హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఈరోజు మా కుక్కకి అయితే తల్లిగాడికి అయితే బెల్ట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ మీషో నుంచి. ఇప్పుడు ఎలా వచ్చిందో చూసేద్దాం రండి, ఓకేనా? చైన్ అయితే కొన్నాం ఫ్రెండ్స్. చైన్ అయితే మొత్తం ముక్క ముక్కలు చేసి పడేసింది. ఇప్పుడైతే ఇది బుక్ చేస్తాం, మరి ఇదైనా ఉంచుతుందో లేదో చూడాలి, ఎలా వచ్చాయో చూపిద్దామని ఇదైతే చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేంటి బెల్ట్, ఇది ఇలాగ కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వచ్చింది, అలా ఉంది. ఇది ఇది నొడ నడుము నుంచి పెట్టుకునేదంట. ఇది ఒక వెరైటీ, నడుము దగ్గర నుంచి పెట్టేది. ఇదిగోండి ఫ్రెండ్స్, నడుడానికి ఇలా పెట్టి క్లిప్ అయితే పెట్టేస్తాం అన్నమాట. ఇది ఇలా పెట్టుకునేది. ఇంకొకటి మెడ బెల్ట్, మెడ మెడ మెడకు బెల్ట్ ఫ్రెండ్స్. ఇది మెడ పెట్టుకునే బెల్ట్ బాగా వచ్చాయి. రెండు లింక్స్ కూడా ఇలా వచ్చాయి, ఇలా పెట్టుకోవడానికి బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది డాగ్స్కి అయితే. చూడండి, మేము ఇది రెండోసారి ఇది బుక్ చేయడం అయితే మీషోలో. చైన్ తీసుకున్నాం కానీ బయట తీసుకున్నాం అప్పుడైతే, బెల్ట్ మాత్రం ఇక్కడ తీసుకున్నాం. చాలా బాగా పనిచేస్తున్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంది వీడియో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి మీషోలో ప్రొడక్ట్స్ మీకు ఎలా వచ్చాయో, ఓకేనా? Bye friends.